హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో శివకేశవులకి ఎంతో ఇష్టమైన పిండి దీపాలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. శివానుగ్రహం కోసం కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారము, కోటి సోమవారము, కార్తీక ఏకాదశి, కార్తీక పౌర్ణమి రోజున మనం పిండి దీపాలు వెలిగిస్తాం కదండి. అలాగే శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన ఈ పిండి దీపాలు క్షీరాబ్ది ద్వాదశి రోజున కూడా వెలిగిస్తాము. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన పిండి దీపాలు 7 శనివారాల వ్రతంలో కూడా వెలిగిస్తాం కదా. ఇప్పుడు ఈ పిండి దీపాలు విరగకుండా ఎలా చేసుకోవాలో చూద్దాము ఈ వీడియోలో. ముందుగా బియ్యం పిండి తీసుకున్నానండి. మనకి ఎన్ని పిండి దీపాలు కావాలో అంత క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. ఆవు పాలు తీసుకొని ఆవు పాలలో కొంచెం బెల్లం వేసుకుని కరిగించుకోవాలి. బెల్లం డైరెక్ట్గా వేస్తే కొంచెం బెల్లం ముక్కలు ముక్కలుగా వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి ఆవు పాలలో వేస్తే బెల్లం అంతా కరిగించుకున్న తర్వాత అలాగే ఒక స్పూను ఆవు నెయ్యి కూడా వేసుకొని ఇలా కొంచెం కొంచెంగా ఆవు పాలు పోసుకుంటూ బాగా కలపాలండి. ఇదంతా కూడా ఈ పిండి దీపాలు విరగకుండా ఉండాలి అంటే మనం కలిపే దాన్ని బట్టే ఉంటుందన్నమాట. ఒక్క 2 నిమిషాలు ఎక్స్ట్రా కొంచెం టైం కేటాయించి ఇలా మృదువుగా కలపాలి. కలిపేటప్పుడే కొంచెం సాఫ్ట్గా వేళ్లతోటి ఒత్తుకుంటూ కలిపితే ఏంటంటే పిండి దీపాలు విరగకుండా ఉంటాయి. మనం వెలిగించినా కూడా నూనె పోసినా కూడా అలాగే ఉంటాయండి. చాలా బాగుంటాయి. దీపం అంతా కూడా అయిపోయే వరకు కూడా బాగుంటాయి. ఎక్కడ పగుళ్ళు వచ్చి oil leak అవ్వడం కానీ అలా ఉండదన్నమాట. ఇదిగో ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మనకి ఏ షేప్ కావాలి అంటే మన ఇంట్లో ఉన్న ఒక ప్రమిద కావచ్చు, మీరు ఒక బౌల్ గిన్నె కావచ్చు, ఏదైనా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అది తీసుకొని నేను ఇక్కడ ఈ షేప్ కావాలని చెప్పేసి ఇలా ప్లాస్టిక్ కప్ అనేది ఉంటుంది కదండి, టీ తాగే కప్ అనేది, అది ఫ్రెష్ది కొత్తది వాడాలండి. కప్ అట్లా తీసుకున్నప్పుడు ఇలా oil రాసేసి ఆ కప్పులో మనం తీసుకున్న ఈ పిండి అంతా కూడా దాన్ని ఫిల్ చేసి ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఒక క్యాప్ తోటి మనకి ఏ సైజు దీపం పెట్టుకోవడానికి oil వేసుకోవడానికి ఏ సైజు కావాలో అలా క్యాప్ తోటి ఇలా గుచ్చి మనం బోర్లిస్తే వస్తుందండి. oil రాస్తాం కదా, అందువల్ల మీరు ఒక బౌల్ తీసుకోవచ్చు, ప్రమిద తీసుకోవచ్చు, మీకు ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్ తోటి తీసుకోవచ్చు అనమాట. ఎన్ని కావాలనుకున్నా కూడా అన్ని ప్రమిదలు ఇలా ఇదే విధంగా చేసుకుంటే చాలా చక్కగా కూడా ఎక్కడా పగుళ్ళు లేకుండా విరగకుండా కూడా మంచి షేప్లో బాగా వస్తాయండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం వాటికి గంధంతో ఇలాగా బొట్టు పెట్టుకోవచ్చండి. అదే వెంకటేశ్వర స్వామికి అయితే మనం నామం పెట్టుకోవచ్చు అనమాట. ఇలా శివునికి అయితే ఈ విధంగా ఇట్లా పెట్టుకోవచ్చు అనమాట. నేను ఈశ్వరుని దగ్గర వెలిగిస్తున్నాను కాబట్టి ఈ విధంగా మనం గంధంతో ఇలా పెట్టుకుంటే చాలా చూడటానికి కూడా చాలా బాగుంటాయండి. అందులో కూడా మనం oil వేసినా కూడా oil leak అవ్వకుండా కూడా ఎక్కువసేపు ఎంతసేపు వెలిగినా కూడా అంతే చక్కగా ఉంటాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఈ విధంగా పిండి దీపాలు అనేది చేసుకుంటే మనకి చక్కగా వస్తాయండి. ఎక్కువసేపు వెలిగినా కూడా oil leak అవ్వండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనం కావలసినంత oil పోసుకోవచ్చు. కుందివత్తి వేసుకొని ఇలా oil పోసుకొని వెలిగించుకుంటే ఎక్కువసేపు వెలుగుతాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.